నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు మనకి ఒకటో తారీఖు అండి. అంతేకాకుండా అష్టమి తిథి, అమ్మవారికి శక్తివంతమైన రోజులలో ఈ అష్టమి తిథి మన మనం చాలా శక్తివంతమైన రోజుగా పరిగణించి పూజలు పరిహారాలు చేస్తున్నామండి. అంతేకాకుండా మనకి ఈ ఒకటో తారీఖున కలిసి రావడం అనేది చాలా అద్భుతం అండి. అంతేకాకుండా నిన్న ఒక వీడియో పెట్టామండి, అమ్మవారి నామాన్ని మనం గనక ఈ రోజు అంతా కూడా ఒక ఎనిమిది సార్లు అనుకుంటే చాలు అని. నిజంగా అక్క రాత్రి మేము అనుకున్నామక్క, నాకు ఒక మంచి రిజల్ట్ అనేది కనిపించింది అని చెప్పి ఒక ఆవిడ మనకి ఒక భక్తురాలు మెసేజ్ పెట్టారండి. ఆ కమెంట్ కూడా మీకు చూపిస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన ఛానల్లో పెట్టిన వీడియోస్ అన్నీ కూడా చాలామందికి అండి బాగా పనిచేస్తున్నాయి అని చెప్పేవాళ్లే ఎక్కువ మంది ఉన్నారండి. అలాగా మీరు ఎవరైతే కనుక చూస్తున్నారో వాళ్ళు అందరికీ కూడా షేర్ చేయడం వల్ల మనం ఇంతవరకు కూడా ఒక మంచి మంచి వీడియోస్ని ఇంకా కూడా చేయగలుగుతున్నామండి. ఇంకా ఈరోజు ఒక ఆవిడ పెట్టిన కమెంట్ని మీకు చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఆవిడ ఏమంటున్నారంటే, అక్క అమ్మ మాకు మార్గం చూపించారక్క, జై వారాహి అమ్మ అని. నిజంగా అండి తీరనే తీరదనుకున్న ఒక కష్టమైన సమస్య మాకు తీరిందక్క, ఎనిమిది గంటల్లో మాకు పరిహారం కలిగింది అని నిన్న పెట్టిన వీడియోకి ఆవిడ ఇలా జరిగిందక్క అని మెసేజ్ పెట్టారండి. ఏదైనా సరే మనం నమ్మకంతో చేసుకుంటే అక్క, ఈరోజు చాలామంది కూడా అండి, అక్క మాకు వ్యాపారంలో అభివృద్ధి అనేది కలగాలి అని అన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి రాకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలక్క అని అడుగుతున్నారు. ఈరోజు పెట్టే పరిహారాలండి ఒకటో తారీఖు ప్లస్ మనకి అష్టమి తిథి కాబట్టి చక్కగా ఈ పరిహారాలు చేసుకోండి ఫ్రెండ్స్. మీకు అందరికీ కూడా ఎలాంటి సమస్యల నుంచి అయినా సరే మనకి బయటపడడానికి ఇది ఒక మంచి మార్గం అండి. ఇంకా ఈరోజు మా వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు రాత్రిలోపు మీరు అష్టమి తిథి కాబట్టి అమ్మవారికి ఇష్టమైన బెల్లం అండి, బెల్లం అంటే అమ్మవారికి ఇష్టం అండి. అందువల్ల ఒక పది రూపాయలు ఖర్చు పెట్టి ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా కూడా బెల్లం మీరు రాత్రిలోపు బెల్లాన్ని కొని తెచ్చుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా స్వీట్ అనేది ఒకటో తారీఖు కొని మన ఇంటికి తెచ్చుకోవడం అనేది చాలా అద్భుతమైన ఒక విషయం అండి. ఎలాంటి పనిలో ఉన్నా కూడా ఈరోజు సాయంత్రం లోపు మీరు ఇలా ఈ పరిహారం మనం రాత్రి పన్నెండు గంటల లోపైనా సరే చేసుకోవచ్చు. కాబట్టి మీరు సాయంత్రం అయినా సరే షా కొట్టుకు వెళ్ళి ఒక పది రూపాయలు బట్టి బెల్ల బెల్లాన్ని తీసుకొచ్చి అమ్మవారి ముందు చిన్న చిన్న ముక్కలు ఒక ఎనిమిది ముక్కలను చేసి అమ్మవారి ముందు ఈ బెల్లాన్ని నైవేద్యంగా పెట్టాలండి. ఎందువల్లంటే మనం అష్ట కష్టాలు పడుతూ ఉన్నామక్క, మాకు ఈ కష్టాల నుంచి బా దారి అనేదే లేదక్క అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ బెల్లంతో చేసే పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందువల్ల మీరు తెచ్చే బెల్లం ఆల్రెడీ ఇంట్లో మాకు ఉందక్క, వాడలేదు ఇంతవరకు కూడా, మొన్ననే తీసుకొచ్చాము నిన్న తీసుకొచ్చాము అని అనుకున్న వాళ్ళైనా సరే ఆ బెల్లాన్నైనా సరే వాడచ్చండి. లేదంటే కనుక ఒక పది రూపాయలు పెట్టి మీరు కొత్తగా తెచ్చి ఈరోజు కొట్లో నుంచి తీసుకొచ్చి వాడితే కనుక ఇంకా మంచిది. అలాంటి బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలు ఒక ఎనిమిది ముక్కలుగా చేసి ఒక గిన్నెలో చెప్ప ఒక గిన్నెలో కానీ రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ పెట్టి ఆ గిన్నెలో ఈ బెల్లం ముక్కలను పెట్టండి. వాటితో పాటు మీరు ఇంకా ఏం చేయాలి అని అంటే కనుక ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి ఫ్రెండ్స్. రెడ్ కలర్ క్లాత్ తీసుకొని అందులో మీరు ఒక ఎనిమిది కాయిన్స్ని వేసి మీకు ఏదైతే కనుక ఒక సమస్య ఉందో, ఇది చాలా వరకు కూడా పెద్ద పెద్ద సమస్య కా, నాకు డబ్బు అనేది చాలా పెద్ద సమస్యగా ఉందని, లేదంటే కనుక మాకు అప్పుల బాధలు భర భరించలేకపోతున్నామని కానీ, ఇంకా వచ్చేసి మాకు వీసా రావాలని కానీ, ఏదైతే మీకు సమస్యలు ఉన్నాయో ఒక రెండు సమస్యలండి. ఏదైనా ఈరోజు మీరు రాయవలసిన సమస్యలు ఒక రెండు ముఖ్యమైన సమస్యలు, పెద్ద పెద్ద సమస్యలు, ఇది తీరితే కానీ మాకు వేరే దారి లేదక్క అని అనుకునే వాళ్ళు ఆ రెండు సమస్యల్ని ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్లో రాయాలండి. ఒక రెడ్ కలర్ క్లాత్ అంటే రెడ్ రెడ్ లేదక్క మా దగ్గర అని అనుకున్న వాళ్ళు నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే ఒక వైట్ కలర్ క్లాత్ ఉన్నా కూడా తీసుకొని చక్కగా కుంకుమలో ముంచి ఆరేసుకోండి ఫ్రెండ్స్. అంటే కుంకుమని నీటితో కాకుండా పన్నీరుతో కలుపుకోండి. అలాగా వెంటనే ఆరిపోతుందండి ఆ క్లాత్ అనేది. ఆ క్లాత్లో ఒక ఎనిమిది కాయిన్స్ అండి, ఒక వన్ రూపీ కాయిన్స్ ఎనిమిదైనా తీసుకోవచ్చు, లేదంటే ఐదు రూపాయల coin, two rupees coin, one rupee coin, అలాగే ఏదైనా సరే కాయిన్స్ మటుకు ఎనిమిది పెట్టండి ఫ్రెండ్స్. ఎలాగైనా సరే ఎనిమిది అనేది ఎనిమిది కాయిన్స్ మీరు తీసుకోవాలి. అది ఐదు రూపాయల కాయిన్స్ అయినా పర్వాలేదు, ఎలాగైనా పర్వాలేదు అనమాట. ఒక ఎనిమిది కాయిన్స్ని ఆ రెడ్ కలర్ క్లాత్లో వేసి మీరు ఇప్పుడు ఏదైతే కనుక రెండు సమస్యలు ఉన్నాయో ఆ రెండు సమస్య సమస్యల్ని ఒక రెడ్ కలర్ పెన్నుతో ఆ పేపర్లో రాయండి. మీకు సంతాన భాగ్యం కలగాలి అని అనుకోండి, సంతాన భాగ్యం అని రాయండి. వ్యాపారంలో అభివృద్ధి కలగాలి అనుకునే వాళ్ళైనా సరే వ్యాపారంలో అభివృద్ధి కలగాలి అని చెప్పి ఏదైనా సరే ముఖ్యమైన సమస్యలు రెండు సమస్యలండి. మీరు ఇలాగా ఒక పేపర్లో రెడ్ కలర్ పెన్నుతో రాసి పేపర్ని నాలుగు మడతలుగా వేసి ఆ రెడ్ కలర్ క్లాత్ తీసుకున్నాం కదా, అందులో మీరు ఇది పెట్టాలన్నమాట. ఈ పేపర్ని ఒక ఎనిమిది కాయిన్స్ని పెట్టి అమ్మవారి దగ్గర మనం ఒక ముడిపి కట్టినట్టుగా పెడుతున్నాము. అది కూడా బెల్లం ముక్కలతో, బెల్లం ఎనిమిది ముక్కలను చేసి ఒక చిన్న గిన్నెలో వేసుకొని ఆ గిన్నెతో పాటు పక్కనే ఈ మూటని కూడా, అంటే రెడ్ కలర్ మూట కడతామా, ఒక క్లాత్ తీసుకున్నాం కదా, అది ఒక మూటలాగా కట్టేసి ఆ మూటని కూడా ఈ బెల్లం ముక్కల పక్కన పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా అండి, ఖచ్చితంగా మీకు ఎనిమిదవ రోజున, సరిగ్గా ఎనిమిదవ రోజున, ఎనిమిదో రోజు లోపే కూడా అక్క మాకు రెండో రోజు తీరింది, మూడో రోజు మా సమస్య తీరింది అనే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎందువల్లంటే బెల్లంతో చేసే పరిహారానికి చాలా శక్తి ఎక్కువ అండి. అందువల్ల ఇలాగా రెడ్ కలర్ క్లాత్ కూడా తీసుకొని ఎనిమిది కాయిన్స్ తీసుకొని అష్టమి తిథి రోజున ఒకటో తారీఖున చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అష్ట కష్టాలు అన్నీ కూడా పడుతున్నామక్క, అవన్నీ కూడా తీరిపోయి అష్ట ఐశ్వర్యాలు అండి. మనకి ఎటువైపు నుంచి అయితే అశ్వ ఐశ్వర్యం అనేది కలగాలో, ఎలా అయితే కనుక మన అభివృద్ధిలోకి చెందాలో అలాగా అమ్మవారు మనకి దారి చూపిస్తారండి. మీ సమస్య ఎలాంటిదైనా సరే, అలాంటిది రాసైనా సరే మీరు పేపర్లో పెట్టచ్చు. లేదక్క మేము ఇలాగా బెల్లం బెల్లం ఎవరైనా హాస్టల్లో ఉన్న పిల్లలైనా సరే తీసుకొచ్చి అమ్మవారికి పెట్టచ్చండి. ఆ బెల్లాన్ని మీరు కూడా తినొచ్చు ఆ తర్వాత రోజైనా. అందువల్ల ఒక పది రూపాయలు పెట్టి బెల్లాన్ని కొనుక్కోండి, అది పారేయకండి. తర్వాత రోజు మీరైనా తినొచ్చు, లేదంటే కనుక పక్షులకైనా సరే ఆహారంగా పెట్టండి. ఇంకా అలా కట్టిన మూటని మీరేం చేస్తారు అని అంటే మూడు రోజుల పాటు ఇలాగే ఉంచేయండి. సరిగ్గా శుక్రవారం నాడండి, శుక్రవారం నాడు మీరు అమ్మవారి గుడికి వెళ్ళి ఆ హుండీలో వేసేయండి ఆ మూటని. అంటే మీరు రాసిన పేపర్ని ప్లస్ ఎనిమిది రూపాయల కాయిన్స్ అందులో ఉన్నాయి కాబట్టి ఆ మూటని ఆ హుండీలో వేసేయండి ఫ్రెండ్స్. ఇంకా కూడా మీకు దక్షిణ ఎక్స్ట్రా వేయాలి అని అనుకుంటే కనుక ఆ మూటతో పాటు దక్షిణ కూడా వేసి అమ్మవారి ఉండిలో వేసేస్తే సరిగ్గా ఎనిమిది రోజుల లోపు మీ సమస్య, మీ కష్టాలు అన్నీ కూడా, మీరు రెండు కష్టాలు, ముఖ్యమైన ఈ రెండు కష్టాలు తీరితే ఇంకా కూడా మీరు హ్యాపీగా ఉండగలుగుతారండి. అందువల్ల అలాంటి భారం అనేది మీకు తగ్గాలి అని అంటే ఈ అష్టమి తిథి రోజున హోరా సమయంలో మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు అంతా కూడా మంచిదే. అంతేకాకుండా చక్కగా బుధవారం నాడు బుధ బుధ హోరా సమయం అనేది ఉంటుంది. ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో, ఆ సమయంలో చేసుకోండి, చాలా మంచిదండి. ఈ మంచి అవకాశాన్ని అస్సలు ఎవరు వదులుకోకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.